రామారావు గారు, నాగేశ్వరరావు ఇద్దరూ కలిపి దాదాపు మిస్సమ్మ, మాయాబజార్ దగ్గర నుంచి తీసుకుంటే వాళ్ళు ఎన్నో 22 సినిమాలు ఎన్నో చేశారు సార్ కలిసి.
అవును, చాలా సినిమాలు చేశారు.
చాలా సినిమాలు.
లెక్క తెలవదు కానీ.
తర్వాత కూడా వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ వాళ్ళ బాండ్ కానీ చాలా స్ట్రాంగ్గానే కంటిన్యూ అయింది. కానీ మధ్యలో ఒక టైంలో వాళ్ళిద్దరి మధ్య ఏవో విభేదాలు వచ్చాయని
అవునండి.
అని అనుకున్నారు సార్ ఓ టైంలో.
అవును.
అవి కరెక్టేనా సార్? అవి ఊరికే రూమర్స్ ఏనా?
విభేదాలు వచ్చినాయండి. అందరికీ తెలిసిందే కదా. ఒకటి it was Annapurna studios ఒక ఇష్యూ. తర్వాత వీరిద్దరూ కలిసి రావాల్సింది హైదరాబాద్కి.
ఓకే.
సో అక్కడ పరిస్థితుల వల్ల చెన్నైలో వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటాయి కదా, హైదరాబాద్లో వీళ్ళిద్దరు ఇక్కడికి వచ్చేస్తే ఇండస్ట్రీ ఇక్కడికి షిఫ్ట్ అయితే
అవును, అక్కడ వెస్టెడ్ ఇంట్రెస్ట్లు అన్నీ దెబ్బతింటాయి.
ఉంటాయి కదా. వాళ్ళ వల్ల నేను I won't like to go into the details.
Of course.
ఇద్దరు లేరు, వారి గురించి మాట్లాడుతాం కరెక్ట్ కదా.
అవునండి. అవును. జనరల్ మీరు ఇంతవరకు ఎప్పుడు మాట్లాడిన
వచ్చినాయి కానీ మళ్ళీ వాళ్ళు have immense respect for each other.
Yes yes sir.
అది నేను చూశాను పర్సనల్గా. అందరికీ పబ్లిక్కి తెలవని విషయం. రామారావు గారు పోక ముందల 2 years 3 years every month వాళ్ళిద్దరూ కలిసేవారు.
Oh, it's a news.
ఆయన చీఫ్ Minister ఉండగా వాళ్ళిద్దరే 1 on 1 dinner రామారావు గారు ఇంట్లో. ఒక డిన్నర్కి నేను వెళ్ళాను,
Oh,
నాన్నగారు రమ్మన్నారు. సో కలిసేవారు. ఏం లేదు, వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఉంటాయి కదండి. ఇక్కడ కూర్చుని ఒకళ్ళు బాగా సాన్నిహితం ఉన్నాళ్ళు, ఒక హిస్టరీ ఉన్నాళ్ళతో కూర్చుని మాట్లాడితే పాత విశేషాలు ఈ జస్ట్ ఫర్ రిలీఫ్. ఆయన రమ్మనేవారు, ఈయన వెళ్ళేవారు.
అంటే మీరు కూడా దాంట్లో ఉండడం అన్నది ఆ మూమెంట్లో మీకు ఒక బెస్ట్ మెమొరీ అది. అంటే అన్నపూర్ణమ్మ గారు నాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో అన్నారనమాట, కృష్ణార్జున యుద్ధం సినిమా చూసిన తర్వాత ఎప్పుడూ రామారావు పక్కన పౌరాణిక వేషాలు వేయొద్దని చెప్పాను నేను అని నా ఇంటర్వ్యూలోనే చెప్పారు. మీకు అలా అనిపించిందా అని అడిగాను ఇందాక, అందుకని అడిగాను అనమాట. వాళ్ళిద్దరూ చేసిన క్యారెక్టర్స్లో మీకు బాగా నచ్చిన సినిమా అంటే మాయాబజార్ అలాగే మీరు చెప్పారు అనుకోండి.
అంతేనండి, నేను మిగతాయి చూడలేదు.
చూడలేదు.
కానీ నాకు చెప్తా ఉండేవారు ఆ అమ్మ వాళ్ళు. మా నాయనమ్మ అంటే బాగా ఇష్టం ఆయనకి, రామారావు గారికి. సో అప్పుడప్పుడు వస్తూ ఉండేవారు అనమాట ఇంటికి.
నాన్న ఏరా పెద్దోడు రాలేదు చాలా రోజులైంది అని అడిగేవారంట.
పెద్దోడు.
పెద్దోడు.
పెద్దోడు. నిజంగానే అంత పెద్దోడు అయినా ఎన్టీ రామారావు అంటే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.